నమస్కారం అండి. నా పేరు ఖాదర్. నేను గత చాలా సంవత్సరాల నుంచి నేను డిఎస్సికి అలానే మిగతా వాటికి కూడా ప్రిపేర్ అయ్యాను. కానీ సరైన కోచింగ్ లేని కారణంగా ప్రతిసారి కూడా దగ్గరలోకి వచ్చేసి నేను మిస్ అవుతూ ఉండేవాడిని. ఈసారి మా ఫ్రెండ్స్ కొంతమంది సజెస్ట్ చేయడం ద్వారా, అలానే ఆన్లైన్లో కూడా నేను కొద్దిగా సెర్చ్ చేయడం ద్వారా కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్లో మేము సెర్చ్ చేస్తే అందులో మాకు సురేష్ సార్ గారిది వీడియో చూసాను. అది అది నాకు చాలా బాగా నచ్చింది. అది చెప్పే వే ఆఫ్ మెథడ్ కావచ్చు, అవన్నీ కూడా నాకు నచ్చడంతో వెంటనే నేను సురేష్ అకాడమీలో జాయిన్ అయ్యానండి. ఫ్రమ్ డే వన్ నుంచి ఎగ్జామ్ రేపటి వరకు, ఆ ఎగ్జామ్ తర్వాత కూడా ఆ పేపర్ ద్వారా జరిగే విషయాలన్నింటినీ కూడా చర్చించడంతో ప్రతిదీ కూడా మనం చాలా ఈజీగా మనం సక్సెస్ సాధించడానికి అవకాశం దొరుకుతుంటుంది. ప్రతిరోజు కూడా డైలీ టెస్టులు కండక్ట్ చేయడం, వెంటనే దాన్ని ఆ డైలీ టెస్టులో వచ్చిన మార్క్స్ని ఒకసారి డిస్కస్ చేయడం, మిస్టేక్స్ రెక్టిఫై చేయడం, ఇలా చాలా చేస్తూ ఉండేవారు. అసలు డే వన్ నుంచి మనం జాయిన్ అయిన తర్వాత వెంటబడి మన వెంటబడి మనం సార్కి ఎలా అంటే మనం కొన్ని సందర్భంలో మనం ఒకవేళ మనం చదువుతున్నప్పుడు కొద్దిగా డిస్టర్బ్ అయిపోతున్నాం, ప్రతిరోజు మోటివేషన్, కౌన్సిలింగ్ ఇలా చేయడం ద్వారా మనలో తెలియని ఒక ఫీలింగ్ ఎలా అంటే మనం బాగా కష్టపడి చదవాలి, జాబ్ సాధించాలి అనే ఒక పట్టుదల మనలో కలుగుతుంటుంది. అంటే ఓన్లీ సబ్జెక్టు చెప్పడంతో పాటు మోటివేటింగ్ మోటివేషన్ కూడా చేసేవారు. తద్వారా ఎన్నో రకాలుగా మనకు కొద్దిగా మనం కాన్సన్ట్రేషన్ చేయనప్పుడు ఆ మోటివేషన్ అనేది చాలా బెనిఫిట్ అయ్యేది అన్నట్టు. ఆ విధంగా నేను మీ అందరూ కూడా ఒకటే సజెస్ట్ చేస్తున్నానంటే మీరు ఏ కోచింగ్కి వెళ్ళకండి. మీకు బెస్ట్ కోచింగ్ ఏదంటే సురేష్ హిందీ అకాడమీ. మీకు నిజంగా అసలు ఆ సార్ గైడ్లైన్స్ ఫాలో కండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు జాబ్ను ఈజీగా సాధించగలరు. Thank you.